వైసీపీ పత్రిక సాక్షిపై పరువు నష్టం కేసులో మంత్రి nara lokesh కోర్టుకు హాజరయ్యారు. సాక్షి తరపున న్యాయవాది కోర్టుకు హాజరు కాకపోవడంతో విచారణ వాయిదా పడింది. ఎటువంటి ఆధారాలు లేకుండా తనపై సాక్షి పత్రికలో కథనం రాశారని, దానిపై తాను నోటీసులు ఇచ్చినట్టు వెల్లడించారు. దీనిపై ఎన్ని సంవత్సరాలైనా న్యాయ పోరాటం చేస్తానని, ఎన్నిసార్లు కేసు వాయిదా పడినా కోర్టుకు వస్తానని లోకేష్ స్పష్టం చేశారు. గతంలో మంత్రిగా ఉన్నప్పుడు nara lokesh విశాఖ పర్యటనకు వచ్చారు. ఆ సందర్భంగా రెండు వేల పంతొమ్మిదిలో సాక్షి పత్రికలో tdp ప్రభుత్వం లోకేష్ పర్యటన కోసం సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసిందని ఒక కథనం ప్రచురితమైంది. దీనికి సంబంధించి ఆధారాలు చూపించాలంటూ సాక్షిపై లీగల్ నోటీసులను లోకేష్ జారీ చేశారు. తప్పుడు వార్తలను నిజం చేయాలనుకోవడం సాక్షి పత్రిక నైజమని లోకేష్ మండిపడ్డారు. గత ఐదు సంవత్సరాలుగా న్యాయ పోరాటం చేస్తున్నానని, ఇది నాలుగో వాయిదా అన్నారు. నిజం తన వైపు ఉందని, ఎన్నిసార్లైనా కోర్టుకు వస్తానని లోకేష్ స్పష్టం చేశారు. ఆలస్యమైనా నిజం గెలుస్తుందని అన్నారు. తాను మంత్రి హోదాలో ఉన్నప్పటికీ ఈరోజు సొంత వాహనంలో వచ్చి ఇంటి భోజనం తిన్నానని తెలిపారు. ప్రభుత్వం నుంచి వాటర్ బాటిల్ కూడా తీసుకోలేదని, సొంత డబ్బుతో డీజిల్ కొట్టించుకున్నానన్నారు. ప్రభుత్వంపై ఆధారపడకూడదని తన తల్లి భువనేశ్వరి చిన్నప్పటి నుంచి నేర్పించారని, సీఎం చంద్రబాబు తనకు ఇచ్చిన ఏ బాధ్యత అయినా నిర్వర్తిస్తానని లోకేష్ తెలిపారు. తన వల్ల పార్టీకి చెడ్డ పేరు రాకుండా చూసుకుంటానని, యువగళం పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేందుకు చర్యలు చేపడతామని లోకేష్ స్పష్టం చేశారు. దావోస్ పర్యటనపై వైసీపీ మీడియా దుష్ప్రచారం చేస్తుందని లోకేష్ మండిపడ్డారు. వైఎస్ జగన్ మూడు రాజధానుల ప్రకటనతో ఏపీ నష్టపోయిందని, జగన్ హయాంలో కంపెనీలు ఎందుకు రాలేదని ప్రశ్నించారు. గతంలో అమర్ రాజా బ్యాటరీ కంపెనీని గత ప్రభుత్వం వేధింపుల వల్లే చెన్నైకు తరలిపోయిందన్నారు. పారిశ్రామికవేత్తలను వేధిస్తే పెట్టుబడులకు ఎవరొస్తారని మంత్రి లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా చేసి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చామని లోకేష్ తెలిపారు. డిప్యూటీ సీఎం పదవిపై వచ్చిన వార్తలపై లోకేష్ స్పందించారు. తనకు పదవులు ముఖ్యం కాదని కార్యకర్తగానే పనిచేస్తానని చెప్పారు. ఒక వ్యక్తి ఒక పదవిలో మూడు పర్యాయాలకు మించి ఉండకూడదని, పార్టీలో అందరికీ అన్ని అవకాశాలు రావాలన్నదే తన అభిప్రాయమని అన్నారు. మూడు పర్యాయాలుగా ప్రధాన కార్యదర్శిగా ఉన్నానని, ఈసారి ఆ పదవిలో ఉండకూడదని అనుకుంటున్నట్టు లోకేష్ వెల్లడించారు. మంత్రిగా ఉండడం వల్ల పాదయాత్రలు చేయలేనని, కానీ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వారి సమస్యలు పరిష్కరిస్తున్నామని లోకేష్ తెలిపారు. ఎన్డీఏ కూటమి అభివృద్ధితో పాటు సంక్షేమంపై ఫోకస్ చేసిందన్నారు. గత ప్రభుత్వం పెట్టిన మూడు వేల కోట్ల బకాయిలను తీరుస్తున్నట్టు తెలిపారు.